అయిన శ్రీ సద్గురు ఆదినారాయణ గురువు గారి పాదారవిందములకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహాత్ములైన ఏకాంబర స్వాముల వారికి, నారాయణ స్వాముల వారికి, శివానంద స్వాముల వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఆత్మస్వరూపులైన భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈవేళ అశోక కృష్ణ అండ్ చందన దంపతులు మరి నూతనంగా మరి ఏమంటారు ఇది, పాలు పొంగించుకోవటం, గృహప్రవేశం చేసి పాలు పొంగించుకోవటం కార్యక్రమం చేశారు. కాబట్టి దాని సందర్భంగా మనం భగవద్గీత కార్యక్రమం చేసుకుంటూ సహస్రనామాలు, శ్రీకృష్ణ సహస్రనామాలు చదువుకుని, అలాగే మరి భక్తి యోగం మణిదీపం చదువుకున్నాం. అలాగే భక్తి యోగం పారాయణం కూడా చేయడం జరిగింది. ఆ భక్తి యోగం గురించి, భగవంతుణ్ణి మనం ఎలా చేరుకోవాలి, భగవంతుణ్ణి మనం ఎలా ఆరాధన చేయాలి, ఆ విషయం గురించి కొంతవరకు క్షుణ్ణంగా చెప్పుకున్నాం. కారణం ఏంటంటే మానవ జన్మ మరీ మరీ వచ్చేది కాదు. 84 లక్షల జీవరాశుల తర్వాత మానవ జన్మ ఎంతో ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ అన్నారు. 84 లక్షల జీవరాశులు ఎత్తిన తర్వాత మానవ జన్మ వస్తుంది. అలాంటి మానవ జన్మ భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి భగవంతుని ఎలా చేరుకోవాలి, భక్తి అంటే ఏంటి, మన ధర్మం అంటే ఏంటి, మనం చేయవలసిన కర్తవ్యం ఏంటి, ఆ విషయం తెలియజేసేదే భక్తి యోగం. ముందు మనం ధర్మంగా నడుచుకోవడం అలవాటు అయితేనే భక్తి భావాలు కలుగుతాయి. ఎప్పుడైతే మనకి ధర్మాన్ని విడిచిపెట్టకుండా మన కర్తవ్యాన్ని, భార్య ధర్మం భార్య, భర్త ధర్మం భర్త, కొడుకు ధర్మం కొడుకు, తండ్రి ధర్మం తండ్రి, మనకి కాలచక్రం భగవంతుడు విధించాడు. ఈ కాలచక్రాన్ని అనుసరించి ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి. ఆ ధర్మాన్ని అనుసరించి ఎవరైతే ధర్మంగా నడుచుకుంటూ తన కర్తవ్యాన్ని పాటిస్తూ ఎవరైతే ఈ సంసారంలో ఏ ఒడిదుడుకులు లేకుండా ఆ భగవంతుని అండగా చేసుకుని ధర్మంగా మనం జీవించడం అలవాటు అవుతే ఆ ధర్మం ఏం చేస్తుందంటే ధర్మో రక్షత రక్షత అని ధర్మం ఏం చేస్తుందంటే భక్తి వైపుకు మనల్ని తీసుకెళ్తుంది. భక్తి వైపుకు తీసుకెళ్ళి భగవంతుని ఎలా చేరుకోవాలి, భగవంతుని ఎలా ఆరాధించాలి, భగవంతుని ఎలా ఆరాధిస్తే భగవంతుని వాడు అవుతాము, ఆ విషయాన్ని తెలియడానికి కావలసిన జ్ఞానాన్ని భగవంతుడు మనకు అందిస్తాడు.
అందించాలని. అప్పుడు భక్తి ఎలాగైతే ఏర్పడ్డదో అప్పుడు జ్ఞానం వైపుకి వెళ్ళగలుగుతాం, జ్ఞానాన్ని పొందగలుగుతాం. అటు ధర్మానికి ఇటు జ్ఞానానికి ఈ భక్తి అనేది ఎలా ఉందంటే ఒక సాగరానికి వారధి ఎలాగైతే ఉందో అలాగా ధర్మానికి జ్ఞానానికి ఈ భక్తి అనేది ఒక వారధిలా పనిచేస్తుంది. ముందేం కావాలి మనకి? ధర్మం కావాలి. ధర్మం తర్వాత భక్తి కావాలి. భక్తి ఎప్పుడైతే అలవరిందో జ్ఞానం వైపుకి వెళ్ళి మనం వచ్చిన కార్యక్రమాన్ని చక్కబెట్టుకుని భగవంతుని పొందడానికి కావలసిన సమర్థత ఏర్పడి భగవంతుని పొందడానికి కావలసిన జ్ఞానాన్ని భగవంతుడు మనకిస్తాడనమాట. అలాంటి మహోన్నతమైన మానవ జన్మ భగవంతుడు మనకిచ్చాడు. కారణం ఏంటంటే కణ జన్మలన్నీ కూడా కర్మానుసారంగా పుడుతూ ఉంటాయి, కర్మానుసారంగా చనిపోతూ ఉంటాయి. దాంట్లోకి భక్తి చేద్దామని కానీ మంచి కార్యాలు చేద్దామని కానీ చేద్దామన్నా దాంట్లోకి అర్హత లేదు. వాళ్ళకి తగిన కర్మ అనంబించడం జీవితం అయిపోతుంది. మానవుడు అలా కాదు, ఏది చేయాలన్నా సమర్థుడు. మానవుడికి మినహా పెద్ద వస్తువు లేదని ఓరు గురువుగారు. మానవుడే ఏదైనా చేయగలుగుతాడు. చంద్రమండలం దాకా వెళ్ళగలిగాడు మానవుడు. ఒక డాక్టర్ అయి పోతుందన్న ప్రాణాన్ని కూడా రక్షించగల సత్తా ఒక మానవుడికే ఉంది. మరి సైంటిస్ట్ అయి అనేకాలు కనిపెట్టి ఏమేమి ఎప్పుడెప్పుడు జరుగుతుందో చూడండి. 150 సంవత్సరాలు మరి పంచాంగం రాశారంటే ఏ గంటలో ఏది జరుగుతుందో అది కూడా రాయగలిగారంటే మానవ యొక్క సత్తా అంత గొప్పదన్నమాట. అది ఎలా వస్తుంది? బహిర్ముఖంగా పోయిన ఈ యొక్క మనసుని అంతర్ముఖం ఎప్పుడైతే చేసామో అప్పుడు ఏమవుతుందంటే అంతర్ముఖం చేసి బ్రుకుటి యందు భూమధ్య స్థానంలో మన మనస్సును లగ్నం చేసి అదే త్రివేణి సంగం అంటారు. గంగ యమునల మధ్యన సంగమున్న చూడరా, ఆ సంగమున్న స్నానమాడిన లింగరూపుడు నీవురా అన్నారు. కుడికన్ను గంగ, ఎడంకన్ను యమున, మధ్యన ఉంది సరస్వతి. ఈ సరస్వతీ నదీ తీరంలో ఎవరైతే నివాసం అవుతారో, ఎవరైతే స్నానం చేస్తారో లింగరూపుడు నీవురా. శివుడు వేరు నీ వేరు కాదు, నీవే శివుడు, శివుడే నీవు. అలాంటి మహోన్నతమైన మానవ జనం భగవంతుడిచ్చి దేవుడు వేరు జీవుడు వేరు కాదు, జీవుడే దేవుడు, దేవుడే జీవుడు అని చెప్పే సత్తా మహాత్ములు మన గురువు గారు మనకి ఇచ్చారు. దేహో దేవాలయ జీవో సనాతన దైవ అన్నారు. దేహం దేవాలయం కింద చేసుకోవాలంటే ప్రతిరోజు ఏం చేయాలా? సుకర్మ సూత్రేణ బహుజన్మ కర్మ వర్జితక అనేక జన్మ సంసిద్ధే తతోయాతి పరంపద. ప్రతిరోజు సుకర్మ చేయండి. మన కర్తవ్యం, మన సంప్రదాయం, హిందూ సంప్రదాయం ఏంటి? మహర్షులు కాంచి కృతయుగం కాంచి కూడా ప్రతిరోజు 4 గంటలు లేసేవారు. 4 గంటలు లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి దీపారాధన చేసుకుని భగవంతుని ఆరాధన చేసుకుని ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ఆరాధన చేసుకుని ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకునేవారు. అది ఆ యావత్ కర్మ కూడా మహా విలీనమైపోయి మహా మరి పుణ్యంగా మారిపోయేది మాట. అలాంటి మహోన్నతమైన సంప్రదాయంలో మనం హిందూ సంప్రదాయంలో మనం ఉండడం అంటే, పుట్టడం అంటే చాలా అరుదు మాట. అలాంటి సంప్రదాయం ఉండి మరి మహాత్ములాంటి సద్గురువులు ఆదినారాయణ గురువు గారు సాంగత్యం ఉండి మనమంతా కూడా ఈ గురు సంప్రదాయంలో మనం ఉండడం అంటే పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. అదే గురువుగారు చెప్పేవారు, పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇందులోకి రాగలుగుతారు అనేవారు. అలాంటి మహోన్నతమైన పూర్వజన్మ సుకృతం వచ్చింది కాబట్టి మనం ఈ కార్యక్రమం చేయగలిగాం. కారణం ఏంటంటే భగవంతుడు మరి మనందరికీ కూడా ఒక విధిని నిర్వర్తించారు. అరినిరింగకు ఇంటి లోపల మత్తులై పరుట వెర్రి, సంసారం ఎడబాయుడు, ముక్తికి పోవ నేర్చినేవాడు సత్యమా హరినామస్మరణ ఒక ముహూర్తకాలం చాలు ముక్తికి మౌనరప అన్నారు మహాత్ములు. భగవంతుని తెలుసుకోవడానికంట ఈ సంసారంలో ఉన్న చూపు కూడా భగవంతుని తెలుసుకోను, సంసారంలో ఉంటూ కూడా భగవంతుని ఎలా సేవించుకోవాలి, భగవంతుని ఎలా పొందాలి, ఆ మార్గం ఏంటి అని మనం అన్వేషించి ఆ భక్తి మార్గంలో ప్రయాణం చేసంట ఒక ముహూర్త కాలం చాలంట భగవంతుని. 24 గంటల సమయం భగవంతుడిచ్చి ఇందులో ఉండి ఈ ఆలయాలన్నీ మనం నిర్మించుకుంటే ఈ ఆలయాన్ని సాక్షాత్తు భగవంతుడు నిర్మించి ఇందులో కొలువై ఉండి ఏం చేస్తున్నాడని అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుతున్నాడు భగవంతుడు. అలా కాపాడుతున్న భగవంతుడికి మనం ఏం చేయాలో, ప్రతిరోజు కూడా 24 గంటల సమయం మనకి ఇచ్చాడు కాబట్టి 24 గంటల సమయంలో కనదంతా కూడా నీ పొట్టపోసుకోవడానికి, సంపాదించుకోవడానికి కాలాన్ని వెచ్చించినా కూడా 24 గంటల్లో 24 నిమిషాలైనా సరే భగవంతుడి గురించి కేటాయించాలంట. కేటాయించినట్లయితే ఒక ముహూర్త కాలం చాలు, సత్యమ హరినామస్మరణ ముహూర్త కాలం చాలు. అంటే సత్యమైన మార్గంలో భగవంతుని ఆరాధించడానికి 24 గంటల సమయం మనస వాస కర్మన భగవంతుడి దగ్గర ఉండి జ్ఞానం చేసి భగవంతుడికి మనసు అర్పించినట్లయితే ముక్తి పోవచ్చు. ఇంకా అందులో అనుమానం లేదని మహాత్ములు గురువుగారు చెప్పారు. ఇది కారణం ఏంటంటే రక్షణ లేని వారికి రక్షించదనంటూ శక్తి రాజయ్యుండ.
అక్షమును ఒక నరుని దేహి అని అర్థించుటేలా ఆత్మజులకు రక్షణ లేనంటే వాళ్ళకి నేను రక్షిస్తానని భగవంతుడు అభయమిస్తున్నాడు. అలాంటప్పుడు దేహి అని ఒక నరుని అర్థించవలసిన పని లేదు. కారణం ఏంటంటే వాడిని వాడే కాపాడుకోలేడు. మహాత్ములు నారాయణ గారు అనేవారు, 10,000 సహస్ర బాహువులతో భగవంతుడు నిన్ను రక్షిస్తానని అభయం ఇస్తుంటే మొండి చేతిలోని పట్టుకుంటావా? మొండి చేతిలోడు వాడిని వాడే రక్షించుకోలేడు, నిన్నెలా రక్షిస్తాడు? వాడిని వాడే కాపాడుకోలేకపోయాడు, నిన్నెలా కాపాడగలుగుతాడు? కాబట్టి ఆ భగవంతుని శరణాగతి పొందాలి. ఏమన్నారు? ఆత్మజులకును ఆత్మను ఆరాధించే వాళ్ళకి ఇంకేమీ లోటు ఉండదంట. ఆత్మ ఏంటి? మనలో ఉన్నాడు భగవంతుడు, మనలో ఉన్న ఆత్మని ఎవరికి వారే స్మరించుకోవాలి, ఎవరిని వారే తెలుసుకోవాలి. నిన్ను నువ్వు తెలుసుకో అంతే. నిన్ను నువ్వు తెలుసుకున్నట్లయితే ఇంక తెలుసుకోవాల్సింది ఏమీ మిగిలి ఉండదంట. అది ఆత్మారాధన అంటే. ఆత్మ గురించి భగవంతుడు ఎలా ఉన్నాడంటే ఆత్మస్వరూపమై ఉన్నాడు. భగవత్ స్వరూపం ఎలా ఉందంటే మనలో ఆత్మస్వరూపమైంది. దీన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే ఇంకా తెలుసుకోవాల్సింది, చేయవలసింది, వినవలసింది కూడా మిగిలి ఉండదంట. దేన్నైతే తెలుసుకుంటామో ఇంకా తెలుసుకోవాల్సింది, వినవలసింది ఏది ఉండదంట. అలాంటిది బ్రహ్మజ్ఞానం, ఆధ్యాత్మ జ్ఞానం. అలాంటి మార్గంలో మనకి భగవంతుడు గురుదేవులు మనకి ఈ మార్గాన్ని మనకి అలవాటు చేశారు. అందుకని ఏమన్నారు? చేతులారంగా శివుని సేవించడేని, నోరు నవ్వంగా అరికీర్తి నొడవడేని, దయయు సత్యంబుగా లోనుగా తలపడేని, నేటికి తల్లులు కడుపు చేత అన్నారు మహాత్ములు. భగవంతుడి చేతులు ఇచ్చినందుకంట చేతులారా భగవంతుడి నమస్కారం చేయడానికి ఉపయోగం లేని చేతులంట అసలు చేతులే కదంట. చూడండి, అందులో కలబెడతాం గరిటి, చెక్క గరిటితో సమానం అన్నారు ఈ చేతులు కూడా. నోరు నవ్వంగారి కీర్తి నొడవడేని, భగవంతుడి నోరు ఇచ్చినందుకంటే భగవంతుని గురించి నోరు నెప్పట్టేదాకా కీర్తించాలంట, భగవంతుని గురించి నోరు నెప్పట్టేదాకా చెప్పుకోవాలంట. అలా చెప్పకపోతేనంట డబ్బాలో రాళ్ళు వేసి డమడమడమ ఆగింతారు, డంకతో సమానం అన్నారు అన్నమాట. డంక ఆగింతారు కదా, ఆ డంకతో సమానం అంటే ఈ నోరు. భగవంతుడి గురించి చెప్పుకోవడానికి, భగవంతుడి గురించి కీర్తించడానికి ఉపయోగం పడని నోరు. దయయు సత్యంబుగా లోనుగా తలపడేని, భగవంతుడు మనలో దయ అనేది ఉండాలంట. ప్రతి జీవరాశి యందు దయ ఉండాలి, సత్యమార్గంలో అనుసరించాలన్నమాట. ఇందా చెప్పుకున్నాం కదా, సత్యమ హరినామస్మరణ ఒక ముహూర్త కాలం చాలని. సత్యమైనది ఒకటి, అసత్యమైనది ఒకటి రెండు ఉందన్నమాట. తిరిగి వచ్చే ప్రయాణం ఒకటి, తిరిగి రాని ప్రయాణం ఒకటి. తిరిగి వచ్చే ప్రయాణం ఆ లౌకిక ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ కూడా అనుభవిస్తూ ఉంటాం. ఈ లౌకిక ప్రపంచంలో ఉన్న విషయాలకే ఈ జనులంతా కూడా కొట్టుమిట్లాడుతున్నారు. 90% అంతే అటే ఉంటారు. విగ్రహారాధన చేయటమో లేదంటే ఈ లౌకిక ప్రపంచంలో ఉన్న సుఖాల గురించి పరితపిస్తారు. కానీ సత్యమైన మార్గంలో నడవడానికి ఈ 10 మంది ఉపయోగం పడతారు అంతే. 90-100 మందికి 10 మందే చేస్తారు ఈ మార్గాన్ని. కానీ 90 మంది ప్రకృతిలోనే కొట్టుకుంటూ ఉంటారు. అసత్యమైన విషయాన్ని దాని గురించి ఎక్కువ పాకులాడతాం, సత్యమైన దాని గురించి వాయిదా వేసేస్తూ ఉంటాం. చూడండి, ఇందాక నుంచి గడిపేదంతా కూడా నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, సెల్లో గంట గడిపేస్తాం. కానీ ఇప్పుడు భగవంతుడి గురించి చెప్పుకుందామంటే నాకు పని ఉంది, నాకు పని ఉందని తప్పించుకోవాలని చూస్తున్నాం. కానీ అసలైన సత్య మార్గంలో చెప్పుకోవడానికి, సత్య మార్గంలో నడవడానికి టైం కేటాయించాలంటే ఎవరికైనా సరే ఖాళీ లేదు, ఖాళీ లేదు అంటున్నాం మనం. ఖాళీ లేదంటే ఏమవుతుంది? ఆకారవాదం వచ్చేస్తుంది. జుట్టు పట్టుకుని యమభట్లు ఏం చేస్తారు? ఈడ్చిపోతారు. అప్పుడు నేను చేయలేకపోయానే, నేను భగవంతుని గురించి తెలుసుకోలేకపోయానే, యమభట్లు తీసుకెళ్ళిపోతున్నారు, నన్ను రక్షించే నాదుడు లేడా అని చెప్పేసి కొట్టుమెట్లాడినా సరే ఎవ్వరూ రక్షించరంట. అందుకనే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోవాలి. శరీరం పట్టుగా ఉన్నప్పుడే నీవెవరో తెలుసుకోవాలి, భగవంతుడి గురించి తెలుసుకోవాలని మహాత్ములు చెప్తున్నారు. దీపం ఉండగంటే ఈ దీపాలంటే అనేక దీపాలు వెలిగిస్తాం, లోపల ఓ దీపం ఉంది, శివం ఉంది. శివం తప్పుకుంటే శవం. కాబట్టి ఈ శివం లోపల అని చెప్పి ఆ భగవంతుడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలని అందుకు వచ్చిందని మానవ జన్మ. తినడానికి పండడానికి కాదు. భగవంతుడు ఈ మానవ జన్మ తినడానికి పండడానికి ఇవ్వలేదంటే నిన్ను నువ్వు తెలుసుకో, నా స్వరూపాన్ని తెలుసుకుంటే నా అంతటి వాడిని చేస్తానన్నాడు భగవంతుడు. చూడండి, భగవంతుడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలంటే ఒక్క అడుగు వేస్తే 6 అడుగులు వేస్తాడంట మన వైపుకి. ఆయన ఒక్క అడుగు భగవంతుడి వైపు వేస్తే 6 అడుగులు మన వైపుకి వేస్తాడంటే అంత చేయూత ఇస్తాడండి భగవంతుడు. ఇస్తంటే ఏం చేస్తున్నాం మన భగవంతుడు ఇంకా దూరం అయిపోతున్నాం. అవ్వకుండా భగవంతుడి గురించి ఎవరైతే ప్రయత్నం చేసి స్వరూపాన్ని తెలుసుకుంటారో వాళ్ళని ఏమన్నాడు భగవంతుడు? నా అంతటి వాడిని చేస్తానన్నాడు. ఇంకా అంతకంటే గొప్ప పదవి కానీ ఏది కూడా 5 సంవత్సరాలు, ఇది ప్రధానమంత్రి చూద్దాం, ప్రధానమంత్రి పదవి అయినా 5 సంవత్సరాలు మళ్ళీ ఇంకా ఎవడో వస్తాడో తెలియదు. మరి భగవంతుడి పదవో విహాన్ని పరాన్ని కూడా తరింపజేస్తుంది. ఇక్కడ ఉండగా సుఖంగా హాయిగా ఉంటాం, ఆ సంసారం అంతా కూడా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. భగవద్గీతను ఎవరైతే ఆరాధన చేస్తారో, భగవంతుని ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళ సంసారం అంతా కూడా చక్కగా ఉంటుంది, వాళ్ళ ప్రశాంతంగా ఉంటుంది, ఏ లోటు ఉండదు అన్నాడు భగవంతుడు. ఏమన్నాడు? నన్ను తదేక నిష్ఠతో ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళ యోగము వాళ్ళ క్షేమము నేను వహిస్తానన్నాడు భగవంతుడు.
మనం ఏమనుకుంటాం, నేనే చేస్తున్నాను ఇదంతా, నా వల్లే అవుతుంది, నేనుగాక ఇంత ఎలా చేయగలుగుతున్నాను, ఎవరు చేస్తాం? భగవంతుడు లోపల నుండి చేయిస్తే చేస్తున్నాం, లేకపోతే చేయగలవా? ఇలా నోటు మాట ఒక్క మాట కూడా పలకలేము మనం. చెయ్యి ఇలా ఆడాలంటే లోపల భగవంతుడు ఉండి ఆడించాలి. ఆయన చైతన్య శక్తి ఇస్తేనే ఈ మాట మాట్లాడగలుగుతాం. ఆయన చైతన్య శక్తి లోపల ఉండి ఇస్తేనే ఈ చెయ్యి ఇలా కదులుతుంది. మరి ఇవన్నీ చేయించినోడు ఎవడు? భగవంతుడు. మనం ఏం చేస్తున్నాం? అహంకారంతో నేను చేస్తున్నాం అనుకుంటాం, నేనేం చేయలేము. అందుకని ఏమన్నారు, భగవంతుని ముందు పెట్టుకోవాలి. ప్రొద్దుటే లేవగానే ఏం చేయాలా? భగవంతుని ముందు పెట్టుకోవాలి. ముందు పెట్టుకుని నీ కార్యక్రమం చేసుకో. భగవంతుడు ఏం చేస్తాడంట, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నీ ఎంట ఉంటాడంట. ఎంట ఉండి నిన్ను సంరక్షిస్తూ ఉంటాడు, నిన్ను రక్షిస్తూ ఉంటాడనమాట. చూడండి, ఏదైనా ఆపద వచ్చేటప్పుడు అంట, మృత్యు మనం పుట్టినప్పుడే మృత్యు కూడా మన కూడానే పుడుతుందంట. నీడ ఎలాగైతే మనకు కూడా వస్తుందో అలాగే ఎంటాడుతూ ఉంటుందంట. అప్పుడు ఏం చేస్తాడు, మనం చేసిన ఈ దైవ కార్యాలన్నీ ఏం చేస్తాయంటే ఒక్క కవసలా ఏం చేస్తాయంటే ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ప్రమాదం వచ్చినా సరే అలా కవసలా రక్షించేస్తుంది. భగవంతుని ఆరాధన చేయలేదనుకోండి, చటుక్కున ఆ మృత్యు దేవ నోట్లో పడిపోతాడు అన్నమాట. మృత్యు ఎప్పుడు కూడా ఎంటాడుతూ ఉంటుంది. భగవంతుని ఆరాధన చేయండి. భగవంతుని ఆరాధన చేస్తే అంట అది కవసంలా ఉండి నేను అనుక్షణం కూడా రక్షిస్తాను. చూడండి, అర్జునుడు రథం మీద భగవంతుడు మరి ఏం కావాలని కోరు, 10,000 నారాయణ సైన్యం కావాలా, నేను ఒక్కడినే ఒకవైపు ఉంటాను, నేను కావాలంటే అర్జునుడు ఏమన్నాడంట, నీ సైన్యంతో నాకు పని ఏముంది స్వామి, నీవు నా ఎంట ఉంటే చాలు అన్నాడు. అంతే. పైగా ఏమన్నాడు, నేను ఆయుధం పట్టను యుద్ధం చేయను అన్నాడు. వాళ్ళందరూ యుద్ధం చేస్తారన్నాడు. అలాగైనా సరే అర్జునుడు ఏమన్నాడు, నువ్వు నా పక్కన ఉంటే చాలు, నీ యుద్ధం నాకేం అవసరం లేదన్నాడు. అప్పుడు ఏమన్నాడు, ఇంత త్యాగం చేసి నన్ను ఒక్కడిని ఏమి చేయలేకపోయినా తిండి దండుగైనా సరే నన్ను కోరుకున్నావు కాబట్టి నేను ఉత్తినే చేస్తానా, నీ పార్థసారథని అయిపోతాను నేను అన్నాడు. ఈయన రథం నడిపాడు, ఈయన గుర్రాలకు గుగ్గులు పెట్టాడంట, ఈయన దెబ్బలు తగిలితే మందులు పామేవాడంట, వాటిని కడుక్కొచ్చేవాడంట. ఇటు యుద్ధం అంతా అయిపోయి అర్జునుడు విశ్రాంతి తీసుకునేవాడు. కృష్ణుడు అలా కాదు, వాటిని తీసుకెళ్ళి కడిగి వాటికి దెబ్బలు ఏమైనా ఉంటే మందు పామి వాటికి మేత పెట్టి అప్పుడు వచ్చి విశ్రాంతి తీసుకునేవాడంట. అంటే కారణం ఏంటి, నువ్వు కావాలని కోరుకున్నాడు కాబట్టి అన్ని రకాలుగా ఆయన జాయిన్ చేసేటంట. మరి ఎదర కూర్చుని రథం నడిపినోడికి దెబ్బలు తగిలితే ఏమన్నా బాణాలు వేస్తంటే అర్జునుడికి తగలకుండా ఈయన చూసుకునేవాడంట. దుర్యోధనుడు ఎవరు తీసినా గోతులు ఆడే పడిపోయాడు, ఈ సైన్యం అంతా నాకే వచ్చేసింది అని పగలబాలు పలుకుతూ చాలు మా బలరాముని చూసొస్తాను మా గురువుగారిని అని వెళ్ళిపోయాడంట ఆనందంతో. అప్పుడు అనుకున్నాడంట, యుద్ధం చేస్తుంటే భీష్ముడు కానీ ద్రోణుడు కానీ కర్ణుడు కానీ వేసిన బాణాలు అర్జునుడు తగిలితే లేదు, ఆ పాండవులు ఐదుగురిని తెచ్చేయండి అంటే అక్కడ ఓ డ్రైవర్ ఉన్నాడు, ఆ డ్రైవర్ని ఒక 5 నిమిషాలు కిడ్నాప్ చేసినట్లయితే ఐదుగురు ప్రాణాలు తెచ్చేస్తామన్నారంట. అప్పుడు తెలిసిందండి భగవంతుడి యొక్క గొప్పతనం. ఇంద్రికార్యాలు ఎవరికి ఇచ్చాడు అర్జునుడు?
కృష్ణుడి చేతిలో పెట్టాడు. కృష్ణుడి చేతిలో పెడితే బాణం మెడకు గురి పెట్టాడు అనుకోండి, ఆ టీరింగ్ ఇలా పక్క తిప్పువాడంట. తగిలేద్దన్న బాణం ఏం చేసేవాడు, పక్క తిప్పేసేవాడు. చూడండి, నాగాస్త్రాన్ని ఉపయోగిస్తాడు కర్ణుడు. నాగాస్త్రాన్ని ఎత్తే మెడ అట్టుపోవాలా, అట్టిపోవాలంటే కృష్ణుడు ఏం చేసాడు, అది వచ్చే సమయంలోనే టక్కన భూమిలో తొక్కేసాడు రథాన్ని. అంటే ఒక అడుగు కిందకు తొక్కేసాడు. తొక్కిలోకి ఏం చేసింది, కిరీటం పట్టుకుని పోయింది. అలా రక్షిస్తాడు భగవంతుడు. భగవంతుని ముందు పెట్టుకుంటే అంటే మన రక్షణ అంతా ఆయనే చూస్తాడంట. అది భగవంతుని ముందు పెట్టుకుని కార్యక్రమంలో దిగటం అదే కారణం. ఏ కార్యక్రమం చేసినా భగవంతుని ముందు ఎందుకు పెట్టుకోమంటారు, భగవంతుని ఆరాధన ఎందుకు చేస్తారు? ఆ విఘ్నేశ్వరుడిని ఆరాధన చేసి ఆ కార్యక్రమం మొదలు పెట్టండి అంటారు. ఏ విఘ్నాలు లేకుండా ఆయన చక్కగా నడిపిస్తాడని. భగవంతుని ముందు పెట్టుకోవడానికి భగవంతుని తిరస్కరించడానికి అంత తేడా ఉంది. అర్జునుడు భగవంతుని ముందు పెట్టుకుని యుద్ధమే చేసాడు. మహాయజ్ఞం భగవద్గీత పుట్టుకొచ్చింది. మరి దక్షుడు భగవంతుని తిరస్కరించి యజ్ఞం చేసాడంట. ఈశ్వర నిషేధ యాగం. ఈశ్వరుని నేను నిషేధిస్తున్నా, నాకు వద్దు, ఆయన జట్లేదు నాకు, ఆయన నాకు విరోధం అని చెప్పడానికి యజ్ఞం చేసాడంట. అందరికీ చెప్పడానికి, ఈశ్వరుడికి నాకు దెబ్బలాట వచ్చింది, ఆయనతో నేను మాట్లాడతలేదు ఇవాళ నుంచి అని చెప్పడానికి యజ్ఞం చేశాడంట. అది ఏమైంది, యుద్ధం అయిపోయింది. వీరభద్రుడు పుట్టి ఆడ తల నరికి యజ్ఞం గుండంలో పడేసాడు. అంటే భగవంతుని తిరస్కరిస్తే అంత ప్రమాదం జరిగింది. భగవంతుని ముందు పెట్టుకుంటేనో ఆ లేచిన బాణాల దెబ్బలన్నీ ఈయనే తట్టుకునేవాడు అంట. ఒక్క దెబ్బ తగిలితే చాలంట. ఆయుధం పట్టనన్న వాడు భీష్ముడి మీదకి 3 సార్లు చక్రం పట్టాడండి. వెళ్ళి 3 సార్లు వెళ్ళాడంటే చక్రం పట్టుకుని, అర్జునుడు నువ్వు కొడతావా నేను ఉండగాని అని చక్రం పట్టుకుని వెళ్ళాడంట. చూడండి ఎంత గొప్పవాడు. ఆయనకి దెబ్బ తగిలినా బరాయించుకునేవాడు అంటే అర్జునుడు దెబ్బ తగిలి అమ్మ అంట్లోకి పరిగెట్టుకెళ్ళిపోయాడంట భీష్ముడి మీదకి యుద్ధానికి. భగవంతుడిని నమ్ముకుంటేనంట ఏ ఒడిదుడుకులు లేకుండా, మనకి ఏ కష్టాలు లేకుండా ఆయన అనుక్షణం నీ యోగము నీ క్షేమము నేను వహిస్తానని అభయమిచ్చాడు. నన్ను నమ్మినట్టు వాడు చెడడు అని చెప్పి ప్రతిజ్ఞ అర్జున అని చెప్పాడంట. నన్ను నమ్మినట్టు వాడు చెడ్డు అని ప్రతిజ్ఞ అన్నాడంట అర్జునుడు. అంటే భగవంతుని నమ్ముకుంటే ఏ లోటు ఉండదు. కొంతమంది అనుకుంటారు ఎన్నో చేసాం ఎన్నో చేసాం కానీ మా కోరికలు ఏమీ తీర్చలేదు, ఈ దేవుడు మంచివాడు కాదు ఇంకో దేవుడిలో పోదాం. భగవంతుడు ఎవరికి ఆయన సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ ఎవరికి ఇవ్వడంట. ఎవరు చేసుకున్నది వాళ్ళకి వస్తుంది అంతే. ఎవరు ఏ కర్మ చేస్తే అదే ఫలితం వస్తుంది. మనం ఏ ఇత్తనం నాటితే అదే పంట వస్తుంది. మామిడికాయ ఇత్తనం నాటామనుకోండి మామిడి పండే కాస్తుంది. కొంకిడి ఇత్తనం నాటామనుకోండి కొంకిడికాయలే కాస్తుంది. అంటే చేదు ఫలాలు. తీపి ఫలాలు ఏమంటే చేదు ఇత్తనం నాటాం, తీపి ఫలాలు ఏమంటే ఎలాగిస్తుంది? మామిడి పండు నాటాం, మామిడి ఇత్తనం నాటామనుకోండి తియ్యటి ఫలాలు ఇస్తుంది. అలాగే మనం చేసిన కర్మలో దుష్కర్మలు చేసామనుకోండి దుఃఖమే ఫలం. సత్కర్మలు చేసామనుకోండి, మంచి పనులు చేసామనుకోండి సుఖం ఫలం. రజోగుణానికి దుఃఖం ఫలం.
తమో గుణానికి అజ్ఞానం ఫలం, సత్వగుణానికి సుఖం ఫలం. నువ్వే గుణంలో ఉన్నావో, ఏ ఫలమో కావాలో నీ గుణాన్ని బట్టి వస్తుందన్నమాట. నువ్వు ఏ గుణంలో ఉన్నావో అది మనకు మనమే నిర్ణయించుకోవాలంట. మన సత్వగుణంలో ఉన్నామా, రజోగుణంలో ఉన్నామా, తమో గుణంలో ఉన్నామా అని చెప్పేసి ఎవరికి వారు ఎప్పుడు కూడా పరీక్షించుకుంటూ ఉండాలంట. మనలోనంట ఓ పక్కనేమో కౌరవులు ఉన్నారు, ఓ పక్కన పాండవులు ఉన్నారు, ఈ లోపలే ఉన్నారు. అంటే కొన్ని దుష్ట గుణాలనే కౌరవులు ఉన్నారు, దైవ గుణాలనే పాండవులు ఉన్నారు. ఉండి అనుక్షణం కూడా కురుక్షేత్రం మనలోనే జరుగుతుంది, ఎక్కడో కాదు. కురుక్షేత్రం మనలోనే జీవన పోరాటం చేస్తున్నాం. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఎక్కడెక్కడికో వెళ్ళి జీవన పోరాటం చేయాలి. మంచికి చెడ్డకి అన్నిటి యందు కూడా పోరాటం జరుపుతూ ఉండాలి. అలాగే మనలో ఉండి దైవ గుణాలు దుష్ట గుణాలు ఎప్పుడు పోరాడుతూ ఉంటాయి. మనలో కొన్ని దుష్ట గుణాలు వస్తూ ఉంటాయి, దుష్టాలోచనలు వస్తూ ఉంటాయి, కొన్ని దైవ ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయంట. అయితే నాలో దుష్టగుణాలు ఆలోచనలు వస్తున్నాయా, దుష్ట ఆలోచనలు వస్తున్నాయా, నాలో కౌరవులు పరిపాలన చేస్తున్నారా నాలో ఉండి, లేదంటే దైవ ఆలోచనలు వస్తున్నాయా, మంచి ఆలోచనలు వస్తున్నాయా, పాండవులు ఉన్నారా నాలోని మనకు మనమే పరీక్షించుకోవాలంట. మన హృదయంలో ఏ ఆలోచన వస్తుంటే అదే పరిపాలన జరుగుతూ ఉంటుంది. దైవ ఆలోచనే వస్తే, మంచి పనులు చేయాలనే సంకల్పాలు వస్తే మనలో పాండవులు నివసించినట్టు. ఏదన్నా దుష్టాలోచనలు వస్తే అంటే వాటిని అన్నింటిని కూడా పీకాతలు పడేయాలంట. చూడండి, శబరిమాత ఏం చేసింది? పళ్ళన్నీ కొరికేసి ఆతలు పడేసిందంట. ఎలాగా చేదుకున్న పళ్ళన్నీ కొరికేసి ఆతలు పడేసి తీయటి పళ్ళు సేకరించింది. తీయటి పళ్ళు సేకరించి రాముడు వస్తాడో, మా గురువుగారు చెప్పారు, ఈ మార్గంలో రాముడు వస్తాడో ఆతిథ్యం ఇమ్మన్నాడంట. ప్రతిరోజు అదే పని చేసేదంట. ఆ యొక్క వాకలంతా తుడిసేసేది, తుడిసి పువ్వులు జల్లిదంట. పువ్వులు జల్లి రాముడు వస్తాడు ఈ వేళని ఎదురు చూస్తూ ఉండేదంట, మంచి పళ్ళు సేకరించుకుని. ఆ వేళ రాలేదనుకోండి మళ్ళీ రేపు అదే పని. అలాగే భగవంతుడు మనలోకి ఎప్పుడు వస్తాడని, ఆ ఆత్మారాముడు ఎప్పుడు దర్శనమిస్తాడని మన హృదయవాకులు తెరిచి అనుక్షణం కూడా ఆహ్వానించి, ఆ భగవంతుని రాముని ఆహ్వానించి ఎదురు చూస్తూ ఉండాలి. ఎదురు చూస్తూ ఉంటే ఏం చేస్తాడంటే ఆ యొక్క పుణ్యకాలం మాకు ఎప్పటికప్పుడు భగవంతుడు కలగజేసి ఆ భగవంతుని యొక్క దర్శనం, రాముని యొక్క దర్శనం కలుగుతుంది. కలిగితే ఆయన ఏం చేసింది? ఎంగిలి పళ్ళు ఇచ్చిందట. శబరిమాత కొరికేసి తీయటి పళ్ళు సేకరించి ఎంగిలి పళ్ళు ఇచ్చిందన్నమాట. ఆమె ఎంగిలి గంగ కన్నా మిన్నగా భావించిన రఘురాముడెంతటి ధన్యుడు, ఆ శబరి ఎంతటి పుణ్యము.
ఆమె ఎంగిలి పళ్ళు గంగ కన్నా మిన్నగా భావించాడంట. ఆ మహాత్ముడు రాముడు ఎంత ధన్యుడు చూడండి, ఆ శబరి ఎంత పుణ్యం చేసుకుందో చూడండి. మనం కూడా ఆ శబరిలాగా ఆ భగవంతుని మనసారా ఆహ్వానించి ఎప్పుడు వస్తాడు నాలోకి రాముడు, ఎప్పుడు ఆ రాముని యొక్క ఆత్మారాముని యొక్క దర్శనం కలుగుతుందని ఎదురు చూడాలన్నమాట. ప్రతిరోజు ఎదురు చూస్తే ఆ పుణ్యకాలం, ఆ భగవంతుని యొక్క దర్శనం మనకి ఎప్పుడో అప్పుడు వస్తుంది అన్నమాట. వచ్చి ఆ భగవంతుని మనం దర్శించుకోగలుగుతాం. అలా ప్రతిరోజు కూడా శబరిలాగా ఎదురు చూడాలన్నమాట. అలా చేయటం మన యొక్క కర్తవ్యం. అయితే.